ఏమిట్రా నంది రోడ్లు ఎలా ఉన్నాయి మీరు వస్తున్నారని పందిరి వేయించారు రోడ్లు కూడా ఎక్కడ వేయిస్తారు స్వామి శృతి తప్పుతున్నావు నంది గురుగారు రండి రండి ఏమిటయ్యా ఈ రోడ్లు గురువు వస్తున్నప్పుడు ఇవన్నీ చూసుకోవడం తెలియదు ఎలా ఉంది స్వామి శృతి బాగుంది అబ్బా నంది స్వామి నోటుతో పలకవలసిన సప్త స్వరాలు నడువులో పలుకుతున్నాయేమిట్రా మరి ఒళ్ళంతా సంగీతమే కదా స్వామి లెస్ బలికి దీర్ఘాయుష్మా నమస్కారం గురుగారు గారు ఎందుకు మొహాట పడతావు నమస్కరించు మొహాటం ఎక్కువకి పాలల్లో ఏం చిక్కగా ఉన్నాయని కొద్దిగా నీళ్ళు కలిపానండి ఇంకేం కలిపానండి అక్కడే తప్పు చేసావు నువ్వు గురువు గారు తింటున్నప్పుడు వడియం తాగినప్పుడు కంపల్సరీ అని తెలియదా నీకురాపా గురువు గారు మీరు రండి సార్ నేను ముందే చెప్తున్నాను నా కచేరీ అయిపోయేంత వరకు ఎవ్వరూ లేవటానికి వెళ్లేదు ఎవరికైనా అర్జెంట్ అయితే మూర్ఖుడా ఇది కాఫీయా కషాయమా మీరే కదండి తాగాలంటే మీరేముండాలన్నారు అంటే పంచదార బాగుందంటే పాయసాలు కూడా కల్పిస్తావా నంది వీడు శృతి తప్పుతున్నాడు వీటి లెక్క చూసుకో నేను చూసుకుంటాను స్వామి నువ్వు పదవాడు ఓ టీ చెప్పగ నోట్ ఒక్కటి అందులో వంద క్యాన్సిల్ ఏండే ఓ దోస్త్ పార్సెల్ నోట్ ఒక్క దోసె అందులో ఒకటి క్యాన్సిల్ వంద వేసేయమంటారా రీ బొంద ఒరేదో నువ్వు ఏదో రోజు నా గొప్ప ముంచుట్టుము స్లిప్ అయిందండి నోట్ ఒక్క దోసె అందులో వంద క్యాన్సిల్ ఓకే రాసిను నువ్వు మెల్లగా లోపలికి ఉంచండి నేను గుడ్డివాడిని కానీ ముష్టివాడిని కాదు అయినా మీకు తెలియకనే కింద కొట్టారు నాకెట్ చూసినా ఒకటే అందరినీ ఒకేలా చూడగలిగే ఉత్తమ భారతీయ పౌరుణ్ణి

మానవాళ్ళు బానే ఆడుతున్నారా ఏంటి ఆడేది ఆస్ట్రేలియా వాళ్ళు అయితే చొక్క నీళ్లు కూడా ముట్టుకోకుండా చెమటలు కక్కేలా ఆడుతున్నారు మనవాళ్ళు ఆడుతున్నారు బాలాడడం పెప్సీ తాగటం ఆడడం పెప్సీ తాగటం పేతల్లా తాగుతున్నారు అంతే ఓ అదా అవి పెప్సీ వాళ్ళ యాడ్స్ కదా ఓ టీ పట్టులే మర్యాద మర్యాద ఓహో హై క్లాస్ గాడి గారు ఓ మంచి వేడి వేడి మన దగ్గర మంచి ఉంది అంతా వేడే గాని చెప్పింది అదవా టీ వద్దులే బాబాయ్ రాజగారి ఇంట్లో పెళ్లికి పాడమని పిలిచారు అక్కడ ఎలాగో తాగాలిగా అయితే వచ్చేటప్పుడు నాకు కూడా ప్లాస్కో లో పట్టుకురా సీను ఇక్కడ చెత్తటి తాగలాగా చాస్తున్నాను రాజుగారి ఇంట్లో పాడడానికి ఎవరో పెద్ద అయిన వచ్చిండు సీను అవే లేదే నన్నే పాడమని పిలిచారు నా రిక్షాలోనే రాజుగారి ఇంట్లో దింపొచ్చా ఏవో నాలుగు డబ్బులు వస్తాయ్ అనుకున్నా ఇంకా గండి పడిందన్నమాట ఏం చేస్తాం ఏంటి సీను ఇంకా ఇక్కడే ఉన్న పెళ్ళి టైం అవుతుంది పదా పెళ్ళిలో పాడడానికి ఎవరో సంగీత విద్వాంసులు వచ్చారంట కదా ఎంత విద్వాంసులు వచ్చినా వాళ్ళు గొంతు పడతారు నువ్వు మనసు పడతావు అయినా నీ పాట లేకుండా ఈ చుట్టుపడి గ్రామాల్లో పెళ్లి లెట్ అవుతాయరా వెళ్ళరా సరే వెళ్ళొస్తా బాబాయ్ ఎల్లెల్లు భోజనాల టైం కి నేను వస్తాలే గురుగారు నా మాటిని మీరు కూడా రావచ్చు కదా నాలుగైదు కూరలు వేసుకుని కడుపు నిండా పెళ్ళిలో తినొచ్చు ఎప్పుడు ఈ కూడా తింటారంటారు దీంతో కూర్చుంటే నాకే బొక్క మన మాట ఎందుకంటారు మీరు ఏమండి రాజుగారు ఏమిటి ఇంకా ఆలస్యం ఈ కచేరీ అయిపోతే గడపడంలో గండపేరు గుడివాడలో గజారోహణం కాకినాడలో కనకాభిషేకం అది నెక్స్ట్ మంత్ ఫుల్ ఓహో ఓ పది నిమిషాలు ఆగితే ఏమిటి ఎందుకు పది నిమిషాలు రాహుకాలమా మా సీనుగా వస్తాడు సీనుగా మైక్ సెట్టింగ్ చేస్తాడా ఏమిటి మా ఊళ్ళో వాడు లేకుండా ఏ కార్యక్రమం జరగదండి వాడు పాటలు పాడతాడు పాటలు పాడతాడా తాను సేనంతటి ఇక్కడ పెట్టుకుని ఎవడో సీనుగాడు రాలేదని కచేరీ ఆపుతారా హిమాలయ పర్వతం పెట్టుకుని చూస్తున్నట్టుంది కోసం రానే వచ్చాడు ఈ గుడ్డివాడు పాటలు పాడడానికి కావాల్సింది గొంతు గాని కళ్ళు కాదు కదా స్వామి గొంతు బాగుంది కదా అని గాడిద కోయలు అవుతుందా ఫోన్లే అన్నా పెద్ద ఆయన ఆయన్నే పాడమని వీడెవడో గుడ్డి తెలివైన వాడు కాదు తెలివైన గుడ్డి ఏమిట్రా మన ఊరు వచ్చి మా నోని తిడుతుంటే సోతో ఊరుకుంటారేటండి రాజుగారు రే మనవా ఆడపిల్లి వాళ్ళం అతను మగపిడి వాళ్ళ తరఫున వచ్చాడు మనకు సీను పట్టం కావాలి అంతే కదా అది నేను చూసుకుంటా కానీ నేను వెళ్ళి చేసుకోపో బాబు శాస్త్రం నుంచి సంగీతం పుట్టిందనుకున్నాను గాని సంగీతం ప్రకృతి నుంచి పుట్టిందన్న విషయం నేనిచ్చే తెలుసుకున్నారు బాబు నా పాటకి ఏ శిల కరుగుతుందో గాని నీ పాటకి ఈ శిల కరిగింది నాయనా

డబ్బులు సరిపోలేదు నాన్నగారికి తైలం మాత్రమే తీసుకొచ్చాను ఈ డబ్బేంటి కింద పడ్డానమ్మా చూసుకుని నడవచ్చు కదరా నేనా ఒళ్ళంతా నొప్పులుగా ఉన్నాయి కాసంత వేడి నీళ్ళు పెట్టమ్మా అలాగే సుట్లయ్యి చుట్టలు రేపు కాల్చుకోవచ్చులే ముందా మందు తీసుకో అయితే మంచాన పడ్డాను కదా అని సులకనగా చూస్తున్నారా టాటోలు చేస్తాను మీ ఇద్దరిదేమనుకుంటున్నారా తైలం తెచ్చాడు తైలం నాకు అయ్యో పగలగొట్టేశారా కొట్టేశారా పగల కొట్టాను అయితే ఏంటి కొట్టావా కొట్టు కొట్టరా నడివిరిగి మనసాన పడ్డాను కదా మీ దయా దాచినాల మీద ఆధారపడతాను కదా అది కాదు అది అప్పు చేస్తాను ఏంటి అప్పు చేస్తావా అప్పు ఎందుకు చేయాల్సి వచ్చిందో చెప్పరా ఏం జరిగింది వీడు లేదే గుండె బద్దలవుతున్నా వీడు నవ్వుతూనే ఉంటాడు బాబాయ్ నువ్వురా తోడబుట్టి ఉండటోదా వీడు కష్టపడి సంపాదించిన డబ్బంతా గద్దలా వచ్చి తలుగుపోయాడు పైగా పైగా దారిగా వచ్చి అందరి ముందు కొట్టాడు చంద్రు అలా చేశాడా బుద్ధులు ఎక్కడ పోతే ఒకప్పుడు ఊరంతా గడగడలాడించిన ఈ రౌడి దాని పెద్ద కొడుకు ఎవరికో గడుమండి నడు నెల కొట్టి మంచంలో పడుకబెట్టారు కానీ వాడిని ఎలా వదలరో ఏదో రోజు జనంతా కలిసి పాతేస్తారు అరే బయట వాళ్ళ వీడి మీద జాలి పడుతున్నారు మీరు వాడి మీద జాలి చూపించబైనా పర్వాలేదు కనీసం మనిషిగా చూడండి ఎక్కువైంది రైడ్ కి బాగా ఎక్కింది ఆటనే కొట్టాం కదరా కొట్టావలరా బాబు కాకపోతే ఇంకొక కొట్టి లోపు కొట్టాలి పేకల ముందు కొట్టినాడు డబ్బులు ఇస్తారు ఊరికే తెగ ఫీల్ అయిపోతున్నాం దాని ఏముంది ముక్క మొక్క పడితే కుక్క అయినా గెలిచింది అది నువ్వు మధ్యలో మీ ఫ్యామిలీ గురించి చెప్పకే వెళ్ళి సొక్క శాప మొక్క అట్రా ఉల్లిపాయలు నిమ్మశక్కలు వద్దు మంచి పని అయి కూడా పంపించు పంపిస్తాను బిల్లు కట్టి కూడా మర్చిపోతాను అది ఎక్కడ మర్చిపోతాను బాబాయ్ అది మర్చిపోతావు కదా డైలీ నువ్వు మూడేళ్ళు తాగుతున్నావు ఒక్కసారి బిల్లు కట్టావా సిగ్గుందా నీకు సిగ్గుంటే డైలీ నీ ఫేస్ ఎందుకు చూస్తావు సీరియస్ అవ్వద్దు మా అత్తూరు డబ్బులు ఇవ్వగానే ఇచ్చేస్తారని చెప్పాను కదా బాబాయ్ మరి నాకేమిత్తావు నాకు ఫీల్ కదా ఎత్తాలని సాల్లే ఆబు ముందు నుంచి చెబుతున్నావు కట్నం లాగానేస్తాను కట్నం లాగానేస్తానని ఇంకా నేను నమ్ముకుంటే ఇదిగో ఇదే పాక ముందు చెనక్కాయలు పట్టుకోవాలి ఇంకా చూడు మర్యాదగా బిల్లు కట్టు లేదా చేప ముక్క కళ్ళు చొక్క నిమ్మచెక్క కాదు కదా కనీసం ఉల్లి చొక్కపడిను రాయ్ మల్లుంచి ఇడికి మనకి సెల్లు సింగసా ఎల్లే నీకు నాకు జోకులు అంటే అప్పటికి అప్పుడు కాళ్ళు పట్టుకుంటారు తిరిగి అడిగితే కాలు పట్టేసుకుంటా దాని ఫీలింగు ఫోన్లే కాళ్ళు పట్టుకున్నాడు తల్లి కాలు పంపించే